మాటలు రావట్లే చాలా నెలలు అయిపోయింది వచ్చి ఇక్కడికి హ్యాపీగా ఉంది కైలాసపురి కళకళలాడుతోంది ఇవాళ రోజు చాలా గొప్ప దినం మనకి గొప్ప రోజు ఒక గురువుని మనం ఇంత సెలబ్రేట్ చేసుకుంటున్నాము అది గురువులకే దక్కుతుంది ఇలాంటి ఆధారం ఎందుకంటే ఆయన ఇచ్చిన ప్రేమ అభిమానం అందరికీ అందరి పట్ల ఆయన ఇచ్చిన జ్ఞానం ఇదే మనకి తోడొస్తుంది ఎప్పటికీ కూడా మూడేళ్ళు అవుతుంది ఎలా గడిచిపోయిందో తెలియదు చాలా తొందరగా వెళ్ళిపోయింది అనిపిస్తుంది ఎన్నో జ్ఞాపకాలు ఎన్నో అనుభూతులు యాభై ఏళ్ళ ప్రయాణం మరి ఆయనతో కలిసి అది తక్కువ టైం కాదు యాభై ఏళ్ళు కలిసి ప్రయాణం చేయడం అంటే డెబ్బై నాలుగులో ఆయనతో నేను కలిసి ప్రయాణం చేయడం మొదలెట్టాను ఇప్పుడు ఇరవై ఐదుకి వచ్చింది డెబ్భై ఒక సంవత్సరాలు ఏ ప్రయాణమైనా గమ్యం చేరాక ఆ ప్రయాణం పెద్ద గొప్పగా అనిపించదు కానీ ఆ ప్రయాణంలో ఎన్నో నేర్చుకుంటాం మనం ఎంతో జ్ఞానం మనం పొందుతాం ప్రయాణం అనేది ప్రతి వాళ్ళకే ముఖ్యం ఏ గురువుకైనా సరే ఆ గురువు యొక్క ప్రయాణమే మనం నేర్చుకోవాల్సింది ఆయన చేసే ప్రయాణంలో ఆయన నడిచే ప్రయాణంలో మనకెన్నో నేర్పిస్తారు నేర్చుకునే వాళ్ళైతే నేర్చుకున్నట్టయితే ఎంతో నేర్పిస్తారు ప్రతి క్షణం నేర్పిస్తారు మనం దాని మీద దృష్టి పెట్టాలి ఎలా మాట్లాడుతున్నారు ఎలా ఆదరిస్తున్నారు ఏం పనిచేస్తున్నారు ప్రతిక్షణం ఎలా ఉపయోగిస్తున్నారు ఆయన ఎలా వడ్డిస్తున్నారు ఎలా అన్నం పెడతారు ఇవన్నీ కూడా ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకునే దీంట్లోనే ఉండాలి ఎప్పుడు ప్రతిక్షణం నేర్పించేవారు ఆయన ఆయన చూసి నేర్చుకోవాలి ప్రత్యేకంగా ఇది నేర్చుకో అని చెప్పరు ఆయన ఆయన చూసి మనం నేర్చుకోవాలి కానీ ఎవరు ఆయన అర్థం చేసుకోలేదు సరిగ్గా ఆయనకేం కావాలో ఎవరికి తెలియదు చాలా కొ కొద్ది మంది ఎలాగంటే ఆయన భక్తితో చూస్తారే తప్ప ఆయన చెప్పింది చేయాలని ఎవరు అనుకోరు ఆయన ఫోటో పెట్టుకుంటారు కానీ ఆయన టీచింగ్స్ లేవు అవి కావాలి శ్వాస మిథ్యాస కావాలి ధ్యానంలో రకరకాల ధ్యానాలు లేవు ఒకటే ఉంటుంది వివేకానందుడు పుస్తకం రాసినప్పుడు లాస్ట్ ఒక లైన్ రాశాడు నన్నెవరు అర్థం చేసుకోలేదు నేనేమిటో ఎవరికీ తెలియదు అని గురువులు ఎప్పుడు అలాగే ఉంటారు ఆయన ఏంటో ఎవరికీ తెలియదు ఆయన ఎవరు అర్థం చేసుకోలేరు ఎందుకంటే గురువు అనేవాడు కృష్ణుడిని మనం అర్థం చేసుకోగలుగుతున్నామా లేదు అలాగే పత్రికారిని కూడా ఎన్నో రకాలు ఆయన చెప్తూనే వచ్చారు ఏది కావాలన్నా చేయండి ఆ ఫ్రీడమ్ని మనం మిస్యూజ్ చేయకుండా ఉంటే చాలు ఆయన ఇచ్చిన ఒక ఫ్రీడమ్ ఆ ఫ్రీడమ్ని మనం కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మనం ఎంతో ఎత్తుకి ఎదగలం ఎవరే చెప్తే అది వినడం అది చేసేయడం అది మనకి అవసరమా లేదా ఎవరు ఆలోచించరు అది మనకి కావాలా అది కూడా అక్కర్లేదు ఒక గురువు వస్తాడు ఒక మాస్టర్ వస్తాడు ఇక్కడ కూర్చుంటాడు ఏదేదో చెప్తారు వాళ్ళకి వాళ్ళ జ్ఞానాన్ని వాళ్ళ మైండ్తో చెప్తారే తప్ప అసలైన జ్ఞానం ఎవరు అందించలేరు ఆ మైండ్కి కావాల్సిన జ్ఞానాన్ని మనం ఏం చేస్తాం మనం తీసుకొని మళ్ళా మనం దాన్ని మైండ్లో పెట్టు పెడతాం అప్పుడు ఎంత కలుషితం అవుతుంది ఆ జ్ఞానం మీరే ఆలోచించండి ఫస్ట్ ఎయిడ్ ఉంది మనకి ఫస్ట్ హ్యాండ్ జ్ఞానం ఉంది పత్రికారు చెప్పింది ప్రతి అక్షరం ఉంది ఆయన అంతా చెప్పేశారు చెప్పాల్సిందంతా చెప్పేశారు మీకు ఇంకేం అక్కర్లేదు చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటున్నారు ప్రాక్టీస్ జీరో అవుతోంది వాళ్ళేం చెప్తున్నారు వీళ్ళేం చెప్తున్నారు క్లాస్కి వచ్చేసరికి వాళ్ళే క్లాస్ తీసుకుంటారు ఇదా మనకు కావాల్సింది సాధన ఎవరైనా చేస్తున్నారా ధ్యానం కరెక్ట్గా ఎన్ని గంటలు చేస్తున్నారు దాంట్లో ఎన్ని ఎంతసేపు మీరు ఆలోచన రహిత స్థితిలో ఉండగలుగుతున్నారు లేదు ఉండలేరు నాకు నేను ఖచ్చితంగా నేను చెప్పగలను ధ్యానం అంటే క్లాసులు అంటే టైం పాస్ కాదు అదొక యజ్ఞం ఆ యజ్ఞాన్ని కరెక్ట్గా చేస్తేనే మన గమ్యం చేరతాం టైంపాస్ కోసం మీరు ఎక్కడికి వెళ్ళొద్దు జ్ఞానం కోసం వెళ్ళండి జ్ఞానం అనేది మన ఇంట్లో ఉండి కూడా సంపాదించవచ్చు పుస్తకాలతో బోర్డు అన్నీ ఉన్నాయి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవడం టైంపాస్ చేసేయడం ఇంటికి వెళ్ళడం ఇంటికి వెళ్ళేటప్పుడు మనం ఏముంది మనకి అది మళ్ళీ సేమ్ స్టోరీ ఇంట్లో ఉంటుంది మనం ఏమన్నా మారి వెళ్ళిపోతున్నావా ఏమీ మారడం మన వాళ్ళలో ఏ పిఎస్ఎస్ఎంలో లో ముఖ్యంగా నేను ఇవాళ సత్యాలు మాట్లాడాలనుకుంటున్నా సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఎక్కువైపోయింది గురు పరంపరలు ఎక్కువైపోయారు నిజంగా గురువు ఉన్నారా కాదు గురువు పదవి కోసం పాకులాడుతున్నారే తప్ప నిజంగా గురువులు ఎవరు అవలా కావడానికి ఇంకా కొన్ని జన్మలు పడుతుంది వాళ్ళు చెప్పిన పైత్యం అంతా మనం ఎక్కించుకుంటున్నాం అనవసరమైన పైత్యం వాళ్ళు నాలుగు పుస్తకాలు చదువుతారు దాంట్లో ఉన్నదంతా వల్లిస్తారు స్టేజ్ దిగంగానే వాళ్ళు మామూలుగానే ఉంటారు వాళ్ళలో ఏ జ్ఞానం ఉండదు ఏ నడవడికా ఉండదు అదా మన కోసం మనం కావాల్సింది అదా కాదు కదా మనం ఇంత కష్టపడి ఇంత ఎనర్జీ వేస్ట్ చేసుకొని ఇంత డబ్బులు పెట్టి ఇంత టైం పెట్టి మనం అన్ని వదులుకొని ఇక్కడికి వచ్చి మనం ఏం చేస్తున్నాం మనకేం కావాలి ఏం కావాలని వస్తున్నాం ఇక్కడికి ఏం కావాలని వస్తున్నామా అది సంపాదిస్తున్నామా లేదు వ్యాపారం అయిపోయింది ఆధ్యాత్మికం అనేది ఒక వ్యాపారం అయిపోయింది దాంట్లోంచి బయటికి రండి గంటలో మూడో కన్ను తెరిపిస్తారట అక్కడికి వెళ్దాం పదండి ఐదు వందలు ఇస్తే చక్రాలు ఓపెన్ చేస్తారట అక్కడికి వెళ్దాం రండి ఇది ఇదే వ్యాపారం ఎవ్వడు ఏ మూడో కన్ను తెరిపించలేడు ఎవ్వడు ఏ చక్రము ఓపెన్ చేయలేడు ఖచ్చితంగా రాసిస్తా నేను ఇది చెయ్యలేడు ఏ లోకాలకి తీసుకెళ్ళలేడు ఎవరు ఏ గురువులని రప్పించలేరు ఎవరు ఇవన్నీటి వెంట మీరు పరిగెడుతున్నారు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నారు ఈ జన్మ లాస్ట్కి వెళ్ళేసరికి ఏం సాధించామంటే జీరో తెల్లమొహం వేయాలి పైకి వెళ్ళాక డైమెన్షన్స్ గలాక్సీస్ గలాక్టిక్ ఫెడరేషన్లు మనకి వర్డ్స్ అన్ని వాడుతుంటారు అది గొప్ప అనుకుంటారు చాలా జ్ఞానం ఉందని మన నాకు జ్ఞానం ఉందని తక్కిన వాళ్ళు అనుకోవాలన్నమాట ఇవన్నీ వాడితేనే జ్ఞానం లేకపోతే లేదు శ్వాస మీద ధ్యాస ఆనపాన సతి నీకు నువ్వే గురువు నిన్ను నువ్వే ఉద్ధరించుకో అని సులువైన పదాల్లో ఆయన చెప్పారు మనం ఎందుకు పరిగెడుతున్నామండి ఎందుకు ఏం కావాలి అసలైన జ్ఞానం ఆయన అంతా వెళ్ళారు ఎందుకు పరిగెడుతున్నారు ఆ మహావతారి బాబాజీని తీసుకొచ్చి పక్కన ఎవడు కూర్చోబెట్టలేడు కానీ మనం ఏం చేస్తున్నాం అలాంటి మాయల్లో పడిపోతున్నాం మళ్ళీ ఇక్కడో మాయ ఇంట్లో ఒక మాయ మళ్ళీ అదొక మాయా ఆ మాయలో మళ్ళా పడుతున్నాం బాబాజీని కూర్చోబెడతాట్టు మన పక్కన మనం వెళ్దామా కూర్చుంటాడా బాబాజీ వచ్చి పనిలేదా బాబాజీకి ఐదు వేల సంవత్సరాలు ధ్యానం చేసిన ఆయన మన పక్కన ఎందుకు కూర్చుంటాడండి మనం గంట చేసేవాళ్ళం మీరే ఆలోచించండి ఒకసారి కామన్ సెన్స్ తోటి ఆలోచించండి మూడోకాన్ని ఎవరన్నా తెరిపించగలరా ఆలోచించండి ఒక చక్రం ఓపెన్ చేయగలరా ఆలోచించండి ఎప్పుడైతే ఇవన్నీ ఆలోచిస్తారో కామన్ సెన్స్ తోటి అప్పుడు మీకు మీకే అర్థం అవుతుంది వీళ్ళెవ్వరూ ఏమి చేయలేరు అని ధ్యానం చేయండి అన్నీ మీకు మీకే అవుతాయి శ్వాస మీద ధ్యాస పెట్టండి ఆగా ఇంట్లో కూర్చోండి మీ మీ ఇంట్లో కూర్చోండి కార్లెస్ కష్టండా ఆయన గురువు డాన్జాన్ ఆయన వచ్చి ఒక పెద్ద హాల్ ఉంటుంది హాల్ చూపించి పవర్ స్పాట్ ఉంది నువ్వు ఎత్తుకో అంటాడు అంటే ఇంట్లో ఒక పవర్ స్పాట్ ఉంటుంది మనకి మనకంటే అనువైన ప్లేస్ అనమాట అదే నువ్వు ఎత్తుకో అంటాడు హాల్ అంతా తిరుగుతాడు అక్కడ దొల్లుతాడు ఇక్కడ దొల్లుతాడు ఎక్కడ ఆయనకి ఏమవ్వదు లాస్ట్కి కలిసిపోయి ఒక చోట ఓ మూలకి పడుకొని నిద్రపోతాడు అప్పుడు పొద్దున్న వస్తాడు డాన్ జాన్ వచ్చి అడుగుతాడు ఏంటి నీ పవర్ స్పాట్ నువ్వు కనిపెట్టావా అని ఏమీ కనపట్లేదు అంతా దొల్లాను రాత్రంతా బతికాను నాకు ఎక్కడా కనిపించలేదు అంటాడు మరి ఏం చేశావు రాత్రి అంతా అంటే ఇలాగే చేశాను లాస్ట్గా అలసిపోయి నిద్ర వచ్చింది పడుకున్నాను ఎక్కడ పడుకున్నావు అంటాడు పలాని చోట పాడుకున్నాను నీకు అదే పవర్ స్పాట్ నీకు ఎక్కడైతే మనశ్శాంతిగా నిద్ర పడుతుందో అదే పవర్ స్పాట్ మన ఇంట్లో మనకి ప్ర మనశ్శాంతిగా నిద్ర పడుతుంది అదే మన పవర్ స్పాట్ దాన్ని పట్టుకోండి అక్కడ ధ్యానం చేయండి ఎక్కడో హిమాలయాల్లో లేవు పరస్పాట్లు సైట్ సీయింగ్ అయితే వెళ్ళండి మంచకొండలు చూడడానికి ధ్యానానికి మాత్రం వెళ్ళరు ఎవరు వెళ్ళలేరు ఉంటారా లేదు బాబాజీ కేవ్కి వెళ్తారు అక్కడంతా ధ్వనే అక్కడంతా పొల్యూషనే బాబాజీ ఎప్పుడో పారిపోయాడు అక్కడి నుంచి మీ గోళం వెళ్ళాక ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే ధ్యానం చేయండి అనవసరమైన కాలక్షేపాలు చేయొద్దు ఇన్ఫర్మేషన్ చాలా తీసుకున్నారు ఎంతో తీసుకున్నారు ఇన్ఫర్మేషన్ అప్లికేషన్ లేదు జీవితంలో అప్లికేషన్ లేదు ప్రాక్టీస్ లేదు ఎంతకని నీకు ఇన్ఫర్మేషన్ కావాలి ఇక్కడ మెమరీ చిప్ అంతా ఫుల్ అయిపోయింది ఇంకా లోపలికి ఫీడ్ చేయడానికి ఏం లేదు ఏం సత్యం లోపలికి వెళ్ళలేదు ఇంకా ఆ సత్యం కోసం పెట్టాడండి వస్తుంది మనం రోజుకి సాయిబాబాను తలుచుకుంటున్నాం బుద్ధుణ్ణి తలుచుకుంటున్నాం ఇన్ని వందల సంవత్సరాలైనా కూడా తక్కిన ఎవరన్నా మీకు జ్ఞాపకం ఉన్నారా ఎవరినన్నా తలుచుకుంటున్నావా ఆయన చుట్టుపక్కల ఉన్నవాళ్ళని లేదు ఆయనతో ఉన్నవాళ్ళని తలుచుకుంటున్నావా లేదు ఆయనతో తిరిగిన వాళ్ళని తలుచుకుంటున్నావా లేదు కేవలం ఎవరు గ్యాప్క ఉంటారు గారే గ్యాపకం ఉంటారు ఐదు వందల సంవత్సరాలైనా మనం ఎవ్వరం జ్ఞాపకం ఉండవు ఆయన ఒక్కరే గ్యాప్క ఉంటారు పత్రికారే అనే ఉంటుంది అక్కడ ఇంకెవ్వరు ఉండరు ఆ యొక్క హిస్టరీలో మన హిస్టరీ చదివితే సాయిబాబా ఒకడే ఉంటాడు బుద్ధుడు ఒకడే ఉంటాడు బుద్ధిజం ఒకటే ఉంటుంది బుద్ధు బుద్ధుడు టైంలో కూడా బోల్డ్ అన్ని జరిగాయి ఎన్నో వ్యాపారాలు పెట్టుకున్నారు తక్కిన వాళ్ళంతా కానీ ఏమైంది ఏమీ కాలేదు ఆ బుద్ధుడు ఒకడే మిగిలాడు ఎందుకంటే ఆయన దగ్గరే జ్ఞానం ఉంది కాబట్టి మనం అనుకుంటాం ప్రతి వాళ్ళు బుద్ధుళ్ళు కావాలని అవుతున్నామా అయ్యామా లేదు ఖచ్చితంగా చెప్తాను నేను లేదని పక్కకు తిరిగితే ఇంకో మనిషి గురించి మాట్లాడుకుంటాం మనం ఇంకా మన బుధులు ఎందుకయ్యాం చిన్న మనమే టెస్ట్ చేసుకోవచ్చు మనం ఎంతవరకు బాగున్నామా అని మన మాటలు ఎంత బా బాగున్నాయి ఇవన్నీ చూసుకుంటే మనం ఎంతవరకు జ్ఞానం పొందాము ఎంతవరకు నేర్చుకున్నాము ఎంత ఇంకా నేర్చుకోవాలి అది కూడా తెలియదు ఎవరికీ తెలియదు తెలుసుకోండి మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారు కష్టపడ్డాడు నలభై ఏళ్ళు ఆయన తిరిగారు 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 కాళ్ళకి బలపాలు కట్టుకొని తిరిగారు ప్రతి ఇంటి గుమ్మ ఎక్కా దిగా ఎక్కా దిగా ఇష్టం ఉన్నా తిన్నారు ఇష్టం లేకపోయినా పడుకున్నారు అలా అలా అంతా చేసిన ఆయన మనం ఏం చేస్తున్నాం ప్రతి వాళ్ళల్లో గురువు అయిపోవాలనే తపన పెరిగిపోయింది ఇన్స్టెంట్గా అయిపోవాలి గురువులు పత్రికారు నలభై ఏళ్ళు కష్టపడి ఇంతమందిని జమ చేశారు ఇప్పుడు ఇలా అనంగానే చాలు మనకు భక్తులు తయారైపోతున్నారు భక్తులు ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే శిష్యులు కూడా కాదు భక్తులు ఆ భక్తుల కోసం వెంటాడుతున్నాం మనం గురువులు ఎందుకు అవ్వాలంటే భక్తుల కోసం ఎందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కానీ మనకి కంఫర్ట్ ఉంటుంది మంచి భోజనం పెడతారు ఆదరం ఉంటుంది రెస్పెక్ట్ ఉంటుంది ఆ రెండుసారి రెండుసారి అని కూర్చోబెడతారు ఇళ్లలో మంచి మంచి రూమ్లు ఇస్తారు వాళ్ళకి అన్ని వసతులు ఇస్తారు రాను ఫోన్ ఛార్జీలు ఇస్తారు లేకపోతే ఫ్లైట్లన్నీ టికెట్లు ఇస్తారు ఆయన బస్సుల్లో తిరిగాలి ఆ బస్సుల్లో తిరగమని నేను చెప్పడం కానీ జ్ఞానం సంపాదించండి ఆయన చెప్పిన జ్ఞానం అన్నా తక్కిన వాళ్ళకి పంచండి యాజ్ ఇట్ ఈస్ అది లేదు మనం దానికి మసాలా కలుపుతాం ఎందుకంటే మసాలా కలుపుతే ఇష్టంగా రుచిగా తింటారని ఇది వ్యాపారం అయిపోతుంది వ్యాపారం కాకుండా రక్షించుకోండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి ఇంకొక ఐదు వందల సంవత్సరాలైన పత్రికారు ఒకరే ఉంటారు ఇంకెవ్వరూ ఉండరు ఇంకెవ్వరూ ఉండరు ఈ హిస్టరీలో పిరమిడ్ హిస్టరీలో ఓన్లీ పత్రికారే ఉంటారు ఇంకెవ్వరు ఉండరు కనుక ప్రతి వాళ్ళు కూడా టైం ఉన్నప్పుడే మన చేతుల్లో సత్తు ఉన్నప్పుడే జ్ఞానం సంపాదించండి నలుగురికే పంచండి ఏదంటే అది పట్టుకోవద్దు అసలైన జ్ఞానాన్ని సాధించండి మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి చదవండి నేను చెప్పేది కటుగా ఉంది బట్ అది సత్యం జరుగుతున్న సత్యం ఇది ఇవాళను నేనన్నా చెప్పకపోతే ఎట్లా ఇంకా ఎవరు చెప్తారు అందుకని చెప్పేస్తున్నాను చెప్పాను కూడా గురువులు అయిపోవాలన్న తపన మానండి ఇంకా శిష్యులుగానే మిలగండి ఆయన ఎప్పుడు తను గురువు అని ప్రదర్శించుకోలేదు ఎక్కడ ఎప్పుడు కంఫర్ట్స్ కావాలని తపన పడలేదు ఎక్కడ అడగలేదు ఎక్కడిస్తే అక్కడ కింద పడుకోమని కూడా పడుకుంటారు ఆయన ఒక చోట క్లాస్ జరుగుతుంది ఎక్కడ అకల్కోటలో అకల్కోట కాదు పాకల్పాటి గురువు గారి దగ్గర అందరూ ఎవరి రూములలో రూములు సంపాదించేసుకొని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటే ఈయన బయట వసారాలో ఒక దుప్పటి కప్పుకొని పడుకున్నారు ఆయన అంత సింపుల్ మనిషి ఆయన తక్కిన వాళ్ళంతా రూములు కావాలి మంచాలు కావాలి పరుపులు కావాలి ఈయన లేదు పైన బయట వసారాల్లో అలాగ నడవ ఉంది ఆ నడవలో ఒక చిన్న దుప్పటి దొరికితే అది కప్పుకొని పడుకున్నారు ఆయన వెతికాను నేను ఎక్కడున్నారు ఈయన అని అక్కడ ఉన్నారు ఆయన అంత సింపుల్ మనిషి దగ్గర మనం ఉన్నాం అలాంటప్పుడు మనం ఎలా ఉండాలి ఇంకా మనం ఏం నేర్చుకోవాలి ఆ సింప్లిటీసీ నేర్చుకోవాలి ఆ సింపుల్గా ఉండడం నేర్చుకోవాలి పటాటో పాలు వద్దు వద్దు చాలా చేసేసాము ఇంకా చాలు ఇంకా ఆపండి ఈ గురు తత్వాలను ఆపండి మనం వ్యాపారం గురువులు కాలేదు కాము కూడా ఇలా కనుక బిహేవ్ చేస్తే జాగ్రత్తగా ఉండండి టైం అయిపోతే రేపే వెళ్ళిపోవచ్చు మనం చెప్పలేం కనుక ఉన్నప్పుడే మనం దీపం ఉంటుంది దీపం ఉంటుంది దాంట్లో నూనె ఉంటుంది మనం నూనె పోయడం మానేస్తే దీపం వెలుగుతుందా మనం నూనె పోయడం మానేస్తున్నాం ఎనర్జీ ఇవ్వడం మానేస్తున్నాం దీపం ఎందుకు వెలుగుతుంది ఆ నూనె ఎంత ఉన్నంత వరకే వెలుగుతుంది ఆ తర్వాత చీకటే కనుక మనం దీ నూనె అనేది ఏంటి మనకి ఎనర్జీ లాంటిది ధ్యానం అనమాట ఆ ధ్యానం చేస్తుంటేనే మనకి ఎనర్జీ వస్తుంది ఎనర్జీ ఉంటేనే మన దీపం వెలుగుతుంది అప్పుడు నలుగురికి ఆ దీపాన్ని చూపించగలం ఆ లైట్ని ఇవ్వగలం పత్రికారి బొమ్మ వేసుకొని తిరగడం కాదు ఇక్కడ లోపల ఈ లైట్ని వెలిగించుకోండి పత్రికారి బొమ్మ ఉంటే మనకి గుర్తింపు ఉంటుంది పిరమిడ్ సొసైటీ అని లేకపోతే అది కూడా లేదు కోనికి అని పక్కకు దోసేస్తారు సత్యాలు మాట్లాడుతున్నా ప్లీజ్ మీరు ఎవ్వరు ఏమనుకోకండి నాకు లోపల చాలా బాధగా ఉంది అన్నీ చూశాను మొత్తం అంతా ఈ మూడేళ్లలో చూశాను ఎక్కడ చూసినా సెల్ఫ్ ఇంపార్టెన్స్ పెరిగిపోయింది అహంకారాలు పెరిగిపోయినాయి నేను అనేది ఎక్కువైపోయింది ఏదైతే వదులుకోవడం కోసం వచ్చామో అదే పెంచుకుంటున్నారు అందరూ ఎవరండి మనం ఎవరం ఏ చెట్టు ఆకలం ఎక్కడి నుంచో పాప ఆయన అందరినీ జమ చేసి ఇక్కడ కూర్చోబెట్టి ధ్యానం నేర్పించి జ్ఞానం ఇచ్చి ఇంత ఎదిగింపజేస్తే ఇప్పుడు ఇక్కడ నేను ఏం నేను హు ఆర్ బి నువ్వడి బయటికి పోతే మనకే గుర్తింపు ఉండదు పిఎస్ఎస్ఎం నుంచి బయటకు వెళ్ళాండి ఏ గుర్తింపు ఉండదు అని అడుగుతారు కనుక మనం ఈ సంస్థని జాగ్రత్తగా ఇంకా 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 పెంచాలి అది నా కోరిక అంతకంటే ఇప్పుడు మాటలన్నిటికీ అర్థం ఏంటంటే ఈ సంస్థని బాగా చూసుకోండి కాపాడండి పైకి తీసుకురండి అందరినీ ఎదిగేలా చేయండి మీరు ఎదగండి ఫస్ట్ అప్పుడే ఆయన చేసిన కృషికి ప్రతిఫలం ఉంటుంది లేకపోతే మనం ఇలా చేసుకుంటూ పోవాల్సిందే పండగలు ఏమి లేదు ఆయన చెప్పిందంతా చెప్పారు చేసిందంతా చేశారు ఇంకా చేయాల్సింది మనం ప్రతి ఒక్కరూ కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకోండి థ్యాంక్ యూ